హాయ్, హలో, నమస్తే అండి. RAWgini Vlogsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నేను పైన నాలుగు రకాల మొక్కలు వేసుకున్నాను. అవి ఏంటో చూపిస్తాను రండి. ఇది చూపించేది ఏంటంటే గోంగూర కట్టలు అనమాట. ఇంటికి తెచ్చుకున్నాము మూడు కట్టలు. అవి వలిచేసి కొంచెం బాగున్నాయి కదా నాటొచ్చు అని చెప్పి వాటర్లో పెట్టాను. బకెట్లో కొంచెం వాటర్ పోసి ఏర్లు మునిగేంత వరకు వాటర్ పోసి పెట్టాను. అయితే అనుకోకుండా ఊరెళ్ళిపోయాము. ఒక వారం రోజులు అలాగే ఉన్నాయి అవి. వచ్చేపాటికి చక్కగా మళ్ళీ చిగురేసి చక్కగా ఆకులు వచ్చినాయండి. చాలా బాగున్నాయి, అసలు పాడవలేదు. అయితే పైకి తీసుకెళ్ళి నాటేసుకుందాం అని చెప్పి తీసుకెళ్తున్నాను. అయితే వలిసింది గుప్పుడు వచ్చిందండి. దానికి చాలా నీట్గా కూడా ఉంది ఆకు. పైకి వెళ్దాం రండి. ఇక్కడ నేను చూపించేది ఏంటంటే బచ్చల కూర అండి. ఇది బచ్చల కూరలో చాలా రకాలు ఉంటాయి. మొక్క బచ్చలని, పాదు బచ్చలని చాలా చాలా రకాలు ఉంటాయి. అయితే పక్కనున్నది పొనగంటాకండి. పొనగంటాకు బచ్చల కూర చాలా చాలా మంచిది ఒంటికి. బచ్చల కూర పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో ఐరన్ శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. యూరిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది. కొన్ని కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా చాలా వరకు రిలీఫ్ ఇస్తుంది. ఇది వారానికి ఒకసారి తింటూ ఉంటే మంచిది. అలాగే పొనగంటాకు కూడా చాలా చాలా మంచిదండి కంటికి. మనం ఇవన్నీ వదిలేసుకుని అసలు తినమండి, పట్టించుకోము వీటిని. కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు ట్రై చేయండి. వారానికి ఒకసారి రెండుసార్లు తింటూ ఉండాలి. కంటి చూపు చాలా మెరుగుపరుస్తుందంట. ఇది పెసరపప్పు వేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేనైతే ఈ కాలువలమ్మట అక్కడ ఇక్కడ పెరుగుతాయండి, కానీ అవి తినకూడదు. ఇంట్లో చిన్న మొక్క వేసుకున్నామంటే ఇవి చక్కగా వచ్చేస్తాయండి. చాలా బలంగా వచ్చింది బచ్చల కూర కానీ ఈ పొనగంటాకు కూడా చాలా చాలా బాగుందండి. మీరు కూడా చిన్న మొక్క వేసుకుని అవి తింటూ ఉంటే మంచిది. అలాగే కలబంద కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి కలబంద వల్ల. ఈ గ్యాస్ ప్రాబ్లం ఉన్నా, డొక్కలో నొప్పి అటువంటి ఏమన్నా ఉన్నా సరే అది తీసుకుని లోపల జల్లీగా ఉన్నది పరగడుపున కొంచెం తింటే చాలా మంచిదండి. అలాగే నేను కూరగాయల చెత్త అన్నీ అందులో వేస్తూ ఉంటాను. వాటి వల్ల ఇవన్నీ వచ్చినాయి. పాదులు, పుచ్చపాదు, ఆనపపాదు ఇవన్నీ వచ్చేసినాయి. అవి ఎలా ఉంటాయో అన్నాళ్ళు ఉంటాయో వస్తాయో రావో తెలియదు కానీ చక్క నీట్గా అయితే వచ్చినాయి బలంగా. పక్కన ఒక కుండీలో ఈ గోంగూరని నాటేస్తున్నానండి. ఎలా వస్తుందో చూడాలి.
గోంగూర కాళ్ళు అయితే చాలా బలంగా ఉన్నాయి. మధ్యలో ఉన్న చిన్న చెట్టు అయితే తులసి చెట్టు అండి. అది అది కూడా చాలా మంచిది. పొద్దుటే వాటర్లో వేసుకుని తులసాకుని మరగబెట్టుకుని తాగితే చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. గోంగూర కాళ్ళు అయితే నాటేశాను. ఇంట్లో లేకపోయేపాటికి ఉన్న నాలుగు చెట్లు కూడా ఎండిపోయినాయండి. వీటికి వాటర్ పోస్తూ ఉండాలి. పునగంటాకు మాత్రం ఖచ్చితంగా తింటూ ఉండండి. ఏ మొక్కైనా నాటాక వాటర్ పోయాలండి కంపల్సరీ. నా కరివేపాకు చెట్టు కూడా పాడైపోయింది, అది కూడా మంచిగా రావాలి. వాటర్ పోస్తున్నారు, మళ్ళీ ఇంటికి వచ్చాము. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.